Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం కావస్తుంది. ఈ సంవత్సర కాలం నుండి ఎందరో ఐఏఎస్లను, ఐపీఎస్లను, చాలామంది కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అధికారులను ఏం కారణం చెప్పకుండా వాళ్ళని వెయిటింగ్లో ఉంచేశారు, పోస్టింగ్స్ ఇవ్వకుండా. కారణం ఏంటో కూడా చెప్పరు. ఈ క్రమంలో తాజాగా రాజస్థాన్ హైకోర్టు అధికారులకు పోస్టింగ్స్ ఇవ్వకుండా అకారణంగా చాలా కాలం పాటు వెయిటింగ్లో ఉంచడం మీద ఒక చారిత్రాత్మక తీర్పు చెప్పింది. రాజస్థాన్లోని జోధ్పూర్ హైకోర్టు బెంచ్ ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు చెప్పింది. అధికారులను వెయిటింగ్లో 30 రోజులకు మించి ఉంచకూడదు అని, వాళ్ళని ఎందుకు వెయిటింగ్లో ఉంచాల్సి వచ్చిందో లిఖితపూర్వక సమాధానం చెప్పాలి అని, వాళ్ళకి లిఖితపూర్వకంగా చెప్పాలి అని, పరిపాలన పరంగా ఏదైనా వెయిటింగ్లో ఉంచితే ఉంచచ్చేమో, కక్షతోటో వాళ్ళ మీద ప్రతీకారంతోటో పగతోటో వెయిటింగ్లో ఉంచకూడదు అని చెప్పి రాజస్థాన్ హైకోర్టు అయితే ఇది ఒక చారిత్రాత్మక తీర్పే. ఒక శిక్షగానో అంటే కక్షపూరితంగానో ఉంచకూడదు అని. ఆ తీర్పులో కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు ఏమున్నాయి? వెయిటింగ్లో ఉంచడానికి కారణాలను లిఖితపూర్వకంగా తెలపాలి. ఒక అధికారిని దీర్ఘకాలంగా పోస్టింగ్లో ఇవ్వకుండా వెయిటింగ్లో ఉంచడం అనేది అధికార దుర్వినియోగం. 30 రోజులకు మించి ఎవరికీ పోస్టింగ్ ఇవ్వకుండా వెయిటింగ్లో ఉంచకూడదు. అంతకు మించి వెయిటింగ్లో ఉంచాల్సి వస్తే సహేతుక కారణాలతో ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాలి. అధికారులు దీర్ఘకాలిక సెలవుపై వెళ్ళి తిరిగి వచ్చి జాయిన్ అయినప్పుడు ఒక శాఖ నుంచి మరో శాఖకు డెప్యుటేషన్పై వెళ్ళి ఆ డెప్యుటేషన్ కాల పరిమితి ముగియడంతో మాతృశాఖకు తిరిగి వచ్చినప్పుడు, ఉద్యోగపరమైన శిక్షణకు హాజరై తిరిగి వచ్చిన తర్వాత, అధికారి తనకు ఇచ్చిన పోస్టులో చేరకుండా ఉన్నప్పుడు, తనకు బదిలీ చేసిన పోస్టులో చేరకుండా ఉన్నప్పుడు, అధికారి బదిలీని ఉపసంహరించినప్పుడు, ఇటువంటప్పుడు మాత్రమే వెయిటింగ్లో ఉంచాలి అని స్పష్టమైన మార్గదర్శకాలు ఫస్ట్ టైం హైకోర్టు చారిత్రాత్మక తీర్పు. కానీ ఆంధ్రప్రదేశ్లో అయితే ఏడుగురు ఐపీఎస్, ఏడుగురు ఐఏఎస్, 13 మంది ఐపీఎస్ అధికారులు, అదనపు ఎస్పీలు, సిఐల వరకు అంటే మరో 300 మందికి పోస్టింగ్ ఇవ్వకుండా నెలల పాటు వెయిటింగ్లోనే ఉంచింది చంద్రబాబు సర్కార్. ఇప్పటికీ సంవత్సరం కావస్తుంది. 300 మంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఉన్నారు, వాడి అదనపు ఎస్పీలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, డిఎస్పీ కేడర్, కుప్పల కుప్పల మందికి. మరి ఇదే తీర్పు అప్లికేబుల్ అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా అంటే తప్పక ఫాలో అవ్వాల్సి ఉంటుంది. లేకుంటే ఇక్కడ హైకోర్టుకి వెళ్తారు, ఆ తీర్పు చూపెడతారు. మరి చూడాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే డెఫినెట్లీ ఒక చెంపపెట్టు లాంటిది. What next అన్నది చూద్దాం.